Welcome to Ganga News. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.
వరల్డ్ వెటర్నరీ డే సందర్భంగా ఈ రోజు ఒంగోలు నగర కార్పొరేషన్ లో కమిషనర్ గారు జంతువులకు నీటి వసతిని ఏర్పాటు చేశారు. ఎలా జరిగింది ఏంటని వారి మాటలు తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరం ఏప్రిల్ నెల చివరి శనివారం వరల్డ్ వెటనరీ డేగా జరుపుకుంటున్నాము. సో ఈ రోజు వరల్డ్ వెటనరీ డే సందర్భంగా ఇక్కడ ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్ సంస్థ ద్వారా పక్షుల కోసం, జంతువుల కోసం నీటి తొట్టిని దాదాపు ఒక ఫిఫ్టీ తొట్టిని ఏర్పాటు చేసి ఉన్నారు. అదే విధంగా ఆ పక్షుల కోసం కూడా నీటి సరఫరా చేయడానికి ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ సీజన్ ఎక్కువ మనం ప్రజల కోసం చలివేంద్రం అవి అన్ని కూడా ఏర్పాటు చేస్తున్నాము. వానితో పాటు మనకున్న ఇక్కడ ఉన్న జంతువులు పక్షుల కోసం కూడా సమ్మర్ సీజన్స్ వారు కూడా ఈక్వల్లీ ఇబ్బంది పడతారు కాబట్టి దాన్ని గుర్తించి జంతువుల కోసం పక్షుల కోసం నీటి ప్రొవైడ్ చేయడానికి ఇటువంటి కార్యక్రమం ఏర్పాటు చేయడానికి చేసినందుకు ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్స్, అదే విధంగా మన డిస్ట్రిక్ట్ లో ఉన్న అనిమల్ వెల్ఫేర్, అనిమల్ లవర్స్ అందరికీ కూడా, ముఖ్యంగా ఇక్కడ సేవా సేవ్ the animal foundation చాలా యాక్టివ్ గా అనిమల్ వెల్ఫేర్ లో ఇక్కడ పనిచేస్తున్నారు. సరే, అందరికీ కూడా ఈ సందర్భంగా అభినందనాలు తెలియజేస్తూ.
వరల్డ్ వెటనరీ డే సందర్భంగా ఒక మంచి కార్యక్రమానికి నగరపాలక సంస్థ శ్రీకారం చుట్టింది. దానికి గాను గౌరవ కలెక్టర్ గారు మాకు ముఖ్య అతిథులుగా రావడం మాకు చాలా సంతోషం. కలెక్టర్ మేడం గారు ఎప్పుడు మేము ఏది అడిగినా కూడా కాదనకుండా ఒక మంచి కార్యక్రమం అన్నప్పుడు చిన్నదా పెద్దదని కూడా చూడకుండా అవసరాన్ని బట్టి అందరికీ అందుబాటులో ఉండడం అనేది మన అదృష్టం. అయితే ఈ రోజు ఈ కార్యక్రమంలో ముఖ్యంగా పక్షులకు జంతువులకు వాటర్ అందించడం అనే కార్యక్రమాన్ని నగరపాలక సంస్థ చేపట్టింది. దానికి గాను పార్కుల్లో మనము మట్టి కుండల్లో ఉట్లు కట్టి ప్రతి చెట్లకి కూడా నీళ్లు పోసి పెట్టడం అనేది ఒకటి. రెండోది ఏంటంటే కుక్కలకి సిమెంట్ కుండీల్లాగా కట్టించి దాన్ని తొట్టెలు పెట్టి అక్కడక్కడ దాన్ని నీళ్లు పోసి పెట్టడం అనేది రెండో కార్యక్రమం. ఈ రెండిటి వలన పక్షులకి అటు జంతువులకి కూడా ఎండాకాలము ఎండాకాలం మనుషులమే మనమే బయట ఉండి తిరగలేకపోతున్నాము, ఈ వేడికి తట్టుకోలేక ఎక్కడ నీళ్లు దొరుకుతాయి ఎక్కడ మజ్జిగ దొరుకుతాయి అని చూస్తుంటాము. కానీ కుక్కలు నోరు తెరిచి అడగలేవు, పక్షులు కూడా అడగలేవు, మూగజీవాలు కాబట్టి వాటిని సంరక్షించే బాధ్యత ప్రభుత్వం కూడా తీసుకుంది. కాబట్టి అటు భారత ప్రభుత్వం అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టమన్న ఆదేశాల మేరకు, అలాగే మా యొక్క ఒంగోలు మన ఎమ్మెల్యే గారు కూడా సూచనల మేరకు ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
ఈరోజు మా నగరపాలక సంస్థ పరిధిలో మరి ఇటు జంతువులకు మరియు పక్షులకు అన్నిటి కూడా నీటి వసతి ఏర్పాటు చేసే దానికోసం ఇక్కడ ఉన్నటువంటి యానిమల్ లవర్స్ అందరితో కూడా మేము వారి సహకారం తీసుకుంటున్నాము. సో మేము అందించడము చేస్తే వారు వాటిని ఎక్కడెక్కడ ప్లేస్మెంట్ చేయాలి, ఎక్కడ వీటిని ప్రొటెక్ట్ చేస్తారు అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. సో పని చేయడం కాకుండా దాన్ని ఆచరణలో ఉంచడం అనేది చాలా ముఖ్యము. అందువల్ల ఇక్కడ చాలా మంది మా ఏఎస్పి సారు గారు, అట్లాగే మండవ మురళీకృష్ణ గారు, వీళ్ళందరూ కూడా మరి సేవా సంస్థల ద్వారా యానిమల్ లవర్స్ గా ఉండటం చాలా ఆనందం. వీటితో పాటు దివ్య, తర్వాత విష్ణు, మా సికిందర్, వీళ్ళందరూ కూడా ఈ ఆరు నెలలతో నాతో కోఆర్డినేట్ చేస్తున్నారు. సో వారిలో ఉన్న కారుణ్యం, ఎందుకంటే మనుషుల పట్ల కాకుండా జంతువుల పట్ల ఉండడం అనేది చాలా అరుదైన విషయం అది. సో ఆ విధంగా ప్రేమించేటువంటి గుణము చాలా అరుదుగా ఉంటుంది. అలాంటి వాళ్ళు మన నగరపాలక సంస్థలో ఉండడం చాలా ఆనందం. సో వారందరినీ మరి జిల్లా స్థాయిలో కూడా మనము రిపబ్లిక్ డే కానీ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కానీ గౌరవ కలెక్టర్ అవార్డుకి కూడా వాళ్ళని మేము ఈసారి ప్రపోజ్ చేయాలనుకుంటున్నాము. సో వారందరి యొక్క సేవలు అది మనం వెల కట్టలేనివి, అవి చాలా సున్నితమైనటువంటి సేవలు కూడా. అలాంటి సేవలని మనం మేము గుర్తించాము. వారి యొక్క సపోర్ట్ తీసుకొని, వారి యొక్క సూచనలు తీసుకొని, ఎందుకంటే జంతువులన్నీ కూడా మనుషులపై దాడి చేస్తున్నాయి. రీసెంట్ గా గుంటూరులో డాగ్స్ మరి పిల్లలపై దాడి చేస్తాయి. సో దానికి మూల కారణం అన్వేషిస్తే జంతువులన్నిటి కూడా సరైనటువంటి నీటి వసతి, ఆహారం లేక అవి ఈ విధంగా చెప్పుకోవడానికి వీలు కాక అగ్రెసివ్ గా దాడి చేస్తున్నాయి. ఈ సున్నితమైన అంశాన్ని మనం సున్నితంగానే పరిష్కరించాల్సి ఉంది కాబట్టి సో అన్ని చోట్ల ఈ విధంగా నీటి తొట్లు ఏర్పాటు చేస్తే ఎండాకాలంలో తాగడానికి వాటికి నీరు ఉంటుంది. సో దాంతో కొంత శాంతిస్తాయనే ఉద్దేశంతో ఈ చిన్న కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. అట్లాగే మా మురళి గారు వీళ్ళందరూ కూడా మరిన్ని తొట్లు వాళ్ళు కూడా సేవా సంస్థ ద్వారా అందించి మేము కార్పొరేషన్ తరపున కూడా ప్రజెంట్ ఒక యాభై ఇస్తున్నాము. అట్లాగే ఆ ఇంకొక వంద పైన మేము అవసరమైతే అందిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, పార్కులు అన్నిట్లో కూడా ఉట్లు కట్టి దాంట్లో మట్టి కుంపట్లు పెట్టేసి పక్షులకు కూడా నీరు అందిస్తున్నాం. మా కార్యాలయంలో కూడా మరి చాలా వేల పక్షులు సాయంకాలం ఇక్కడ కిలకిల రావాలతో చాలా రమణీయమైనటువంటి ప్రకృతి శోభ ఇక్కడ కనిపిస్తుంది. సో ఇలాంటివన్నీ పార్కుల్లో ఏర్పాటు చేసేదానికోసం మా నగరపాలక సంస్థ మా సన్నద్ధమవుతుంది.
ఈ కార్యక్రమం చాలా ప్రయాసతో కూడింది. ఎండలో మనం ఇప్పుడు ఇక్కడ మార్నింగ్ లెవెన్కి అలా నుంచోలేకపోతున్నాం. అలాగే జంతువులు కూడా చాలా ఇబ్బంది పడతాం గ్రహించి ఫస్ట్ టైం మన నేను వచ్చి ఒంగోలు ముప్పై రెండు సంవత్సరాలు చరిత్రలో ఇలాంటి కమిషనర్ గారిని ఇప్పుడే చూస్తున్నాను నేను. అభివృద్ధి కాలో బాగా ఫాస్ట్ ఫస్ట్ ఇయర్లోనే చాలా డెవలప్మెంట్ చూపించారు. అంత బిజీ ఉండి కూడా ఇలా జంతువుల మీద ప్రేమతో ఇలా తొట్లు, దివ్య అంటే చిన్న అమ్మాయి, చిన్న అమ్మాయికి ఇంత కోఆపరేషన్ ఎప్పుడు చెప్తా ఉంది కమిషనర్ గారి గురించి. వెళ్ళగానే సార్ బాగా రియాక్ట్ అవుతారు సార్, అది సార్ ఇస్తారని. చాలా కమిషనర్ గారిని మనం ఎంతగానో ఎక్కువ మెచ్చుకోలేం. ఆయన బిజీ లైఫ్ లో దీని గురించి కూడా ఒక పార్ట్ చేసుకున్నందుకు మేము కూడా మా సపోర్ట్ ఎప్పుడు ఇస్తాం. అలాగే మన ఎస్పీ గారు, అలాగే సికిందర్ గారి గురించి చెప్పవసరం లేదు. జంతు ప్రేమికులు వాళ్ళు మనం చేయలేని పని వాళ్ళు చేస్తున్నారు కాబట్టి మన వెనక నుండి ప్రోత్సహిద్దాం అందరం కలిసి. అలాగే ప్రజలు కూడా దీన్ని ప్రోత్సహించి అందరూ చెప్పినట్టే జంతువులు కూడా వాటికి తెలియదు, చెప్పుకోలేవు కాబట్టి ఆ ఇది మనం నీళ్లు కానీ ఆహారం కానీ అందిస్తే వాటికి కూడా పిచ్చితనం అట్లాంటి రాకుండా ఎవరిని కరవకుండా ఉంటాయి. కాబట్టి అందరూ దీన్ని స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఈ రెండు మూడు నెలలు హెల్ప్ చేయాలి, వీళ్ళకి సపోర్ట్ చేయాలి. మేము కూడా సపోర్ట్ చేస్తాం, ట్రస్ట్ కానీ పర్సనల్ కానీ చెప్తా ఉన్నాం. Thank you.
నమస్తే అండి, మాది హెల్ప్ ఫర్ యానిమల్ సొసైటీ, తర్వాత save save the animal society అండి. జనరల్ గా ఏంటంటే యానిమల్ లవర్స్ కి ఎప్పుడు కూడా అథారిటీస్ తో గొడవలే జరుగుతుంటాయి. కానీ ఇది కాంట్రరీ అండి. ఒంగోలులో ఏంటంటే గత ఆరు నెలలుగా మా మున్సిపల్ కమిషనర్ గారు యానిమల్ బర్త్ కంట్రోల్ ప్రోగ్రామ్ అయితే కావచ్చు, తర్వాత ఇంకేంటి యానిమల్స్ కి వాటర్ డిస్ట్రిబ్యూట్ చేయడం కావచ్చు, అలా ఇంకా చాలా ఆస్పెక్ట్స్ ఏంటంటే మాకు హెల్ప్ చేస్తూ ఉన్నారు. మమ్మల్ని రికగ్నైజ్ చేయడం నిజంగా నాకు మాకు చాలా హ్యాపీగా ఉందండి.
ఒక రకంగా చెప్పాలంటే ఇంత యానిమల్స్ నుంచి పట్టించుకున్న వాళ్ళు ఏ జిల్లాలో లేరు. ఎందుకంటే గాంధీ గారు ఒక మాట అంటారు, ఆ ఒక దేశం యొక్క గొప్పతనం ఆ దేశంలో ఆ యానిమల్స్ మనుషులు చూసే విధానం బట్టి ఆ దేశం గొప్పతనం ఏంటో తెలుస్తుంది అంటారు. అలాగే మా కమిషనర్ గారు ఇప్పుడు మాకు నిజంగా హీజ్ our hero అండి. మా జంతు ప్రేమికులు మాత్రం ఆయన హీరో. ఎందుకంటే ఓన్లీ యానిమల్స్ కే కాదండి, మీరు చూడండి పక్షులకు కూడా ఆయన ఏం చేస్తుంటే వాటర్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది it is the first move in Andhra Pradesh అండి. కాబట్టి I greatly appreciate commissioner sir అండి. And you are becoming more and more of our hero అండి. నిజంగా ఇది నేను
నమస్తే అండి. ఈ రోజు ఇంత గొప్ప కార్యక్రమం ఇంతమంది పెద్దవాళ్ళ మధ్య జరగడం చాలా ఆనందంగా ఉంది. మాది సేవ్ the animals foundation అండి. మేము ప్రస్తుతం ఒంగోలులో వర్క్ చేస్తున్నాము. మేము గాయపడిన యానిమల్స్ ని తీసుకొని వెళ్ళి, వీధి జంతువులు తీసుకెళ్లి ట్రీట్మెంట్స్ చేయడము, వాటికి రోజు ఆహారం అందించడము, నీళ్ల సౌకర్యం కలిగించడం చేస్తుంటాము. మాకు గౌరవ కమిషనర్ గారు మాకు గాయపడిన యానిమల్స్ పెట్టడానికి మేము చాలా ఇబ్బంది పడుతుంటే మాకు ఒక షెడ్ ప్రొవైడ్ చేశారండి. ప్రస్తుతం ఆ షెడ్ లో నలభై జంతువులు ఆ చికిత్స తీసుకుంటున్నాయి. మేము గాయపడిన వాటిని చికిత్స చేసి మళ్ళీ వాటి ప్లేస్ లో వదిలిపెడుతుంటాము. మాకు ఈ రోజు ఇంత ఆ, ఈ నీటి ప్లేస్ ఇవ్వడమే కాకుండా ఈ రోజు నీటి నీటి తొట్లు సహకరించిన, ఏర్పాటు చేయడానికి సహకరించిన కమిషనర్ గారికి ధన్యవాదాలు. కమిషనర్ గారితో పాటు మాకు నగరంలో ఉన్న మేయర్ గారు, ఎమ్మెల్యే గారు, శ్రీ మండవ మురళీకృష్ణ గారు, ఏఎస్పీ సారు, వీళ్ళందరూ మాకెంతో సహాయం సహకారం అందిస్తున్నారండి.
ప్రజాహితమైనటువంటి ప్రోగ్రామ్ ఉంటుందో, ప్రజలకి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి ప్రోగ్రామ్ ఉంటుందో, ప్రజలు ఇన్వాల్వ్ అయిన ప్రోగ్రామ్ ఏదైతే ఉంటుందో వాళ్ళ మనసులో ఉంటుందో చేయలేరు. దానికి ఒప్పందిస్తారు. దాదాపు కమిషనర్ గారి idea, Divya and charitable trust వారు, అలాగే మురళీ సార్ లాంటి వారు ముందుకు రావడం, ఇంకొక సార్ని కూడా చూసాం, పేరు తెలియదు కానీ మొత్తానికి సికిందర్ సార్ ఇట్లా వచ్చి ఏం చేస్తున్నారంటే మనకు ఒక బౌల్ ఇస్తారు. ఆ బౌల్లో మనం చేయాల్సింది ఏంటంటే ఒక బకెట్ నీళ్లు పోస్తే చాలు. అది ఆవులు కానీ లేకపోతే డాగ్స్ కానీ లేకపోతే పక్షులు కానీ వస్తాయి. పక్షులకైతే సపరేట్ ఇది యాక్చువల్ గా ఏర్పాటు చేస్తారు. రియల్ గా గుడ్ అండి, ఎక్కడో ఇంటి దగ్గర పెడతా ఉంటారు. అలాంటిది పెట్టి తొట్టు ఏదో పెట్టి ఊరుకుంటారు. అలా కాకుండా అది హ్యాంగ్ చేయడానికి ఒక ఉట్టి కూడా ఇస్తున్నారు, దాంట్లో పబ్లిక్ పార్క్స్ లో ఇస్తున్నారు. అలాగే ఎవరైనా కావాలన్నా కూడా ఇస్తారు అన్నమాట ఇంట్రెస్ట్ ఉంటే. ఆ ఫోన్ నెంబర్ అని చేయొచ్చు. లేకపోతే మన వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళినప్పుడు కొంచెం నీడున్నటువంటి ఇల్లు బయట ప్రహరీ బయట ఉంటే వాళ్ళని అడిగి అమ్మ ఇలా ఏమైనా చేస్తారంటే ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా ముందుకు వస్తారు. దాని వాటర్ పోసే ఫెసిలిటీ మన కమిషనర్ గారు ఏం చెప్తారంటే పాసిబిలిటీ లేని దగ్గర వారే ట్యాంకర్ పంపించి పోసేట్టు డిస్కస్ చేశారు. అలాగే ఎవరింటికైతే ఇస్తారో అది అడాప్ట్ చేసుకుని దాన్ని ఓన్ చేసుకుని దాంట్లో రోజు ప్రతిరోజు ఒక బకెట్ నీళ్లు కనిపిస్తే ఇది చాలా వరకు incidents.
Record, record, record! J E E Main రెండు వేల ఇరవై ఐదులో జాతీయ స్థాయిలో శ్రీ సరస్వతి వారి రికార్డ్. ఐఐటి మరియు నీట్లలో మంచి ర్యాంకులు సాధించాలనే విద్యార్థుల కోసం ప్రత్యేకంగా అతి తక్కువ మంది విద్యార్థులతో, ప్రతి ఒక్క విద్యార్థిపై ప్రత్యేక శ్రద్ధతో, ఐఐటి నీట్లలో పూర్తి స్థాయి అనుభవం ఉన్న సీనియర్ ఫ్యాకల్టీతో, స్వయంగా కాలేజ్ డైరెక్టర్ల సారథ్యంలో Victory Directors I I T and NEET బ్యాచుల్ని జాతీయ స్థాయి ప్రమాణాలతో ఏర్పాటు చేసి గత మూడు సంవత్సరాలుగా సాధారణ విద్యార్థులతో అసాధారణ ఫలితాలు సాధించడమే కాకుండా జేఈఈ మెయిన్ రెండు వేల ఇరవై ఐదులో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది నాలుగు, తొంభై తొమ్మిది పాయింట్ ఆరు రెండు, తొంభై తొమ్మిది పాయింట్ మూడు సున్నా, తొంభై తొమ్మిది పాయింట్ రెండు రెండు, తొంభై తొమ్మిది పాయింట్ రెండు ఒకటి, తొంభై ఎనిమిది పాయింట్ ఎనిమిది రెండు, తొంభై ఎనిమిది పాయింట్ ఏడు ఒకటి, తొంభై ఎనిమిది పాయింట్ సున్నా ఆరు వంటి టాప్ పర్సంటైల్ తో పాటు హండ్రెడ్ పర్సెంటైల్ కి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది నాలుగు పర్సెంటైల్ తో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంకు సాధించి గౌరవ ముఖ్యమంత్రి వర్యుల ప్రశంసలతో పాటు జేఈఈ మెయిన్ రెండు వేల ఇరవై ఐదులో ఆల్ ఇండియా ఇరవై తొమ్మిది, నాలుగు వందల యాభై మూడు, పదమూడు వందల ఇరవై తొమ్మిది, పదిహేను వందల అరవై మూడు, పదహారు వందల ముప్పై రెండు, పద్దెనిమిది వందల డెబ్బై, రెండు వేల ఆరు వందల తొంభై ఎనిమిది ర్యాంకులతో పాటు డైరెక్టర్స్ బ్యాచ్ లో శిక్షణ పొందిన డెబ్బై ఐదు మంది విద్యార్థుల్లో యాభై ఒక్క మంది విద్యార్థులు జేఈఈ అడ్వాన్స్ కి అర్హత సాధించి ఐఐటి, నీట్ వంటి కాంపిటేటివ్ పరీక్షల్లో పోటీ మరియు పోలిక లేని విద్యా విధానాలతో కేర్ ఆఫ్ గా నిలిచిన ఏకైక విద్యా సంస్థ Shri Saraswati I I T and NEET academy, Ongole. Directors A Ganesh Reddy గారు, ఏజీ శంకర్ రెడ్డి గారు, చైర్మన్ శ్రీ ఏవి రమణారెడ్డి గారు. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి nine one seven six one six two six nine six, eight one four three double six double eight double eight మరియు seven three zero six double eight one nine double six.